Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, చిన్నప్పటి నుంచి పని ఎక్కువ చేస్తే పెద్ద అయ్యాక ఏమవుతుంది, దాని గురించి మాట్లాడుకుందాం. ఇది కూడా అనుభవమే కొంచెం నాకు. చూశాను కూడా కొంతమందిని ఎక్కువ పని చేసి చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యాక ఏమయ్యారనేది. దాని గురించి కొంచెం చిన్న వీడియోగా కొంచెం మాట్లాడుకుందాం. సండే కదా, ఎక్కువ ఎక్కువ చెప్తే కూడా మీరందరూ విని కూడా బోర్ అయిపోతారు. కాబట్టి సండే వీడియో చాలా సింపుల్గా చిన్నగా పెడదామని పెడుతున్నాను. Welcome అండి. చెప్పాను కదా, చిన్నప్పటి నుంచి పనులు చేస్తే పెద్ద అయ్యాక ఏమవుతారు. ఇప్పుడు ఆడవాళ్ళం ఉన్నామండి, చిన్నప్పటి నుంచి వంట వచ్చి అంటే ఇంట్లో అవసరం కూడా పడుతుంది ఒక్కొక్కళ్ళకి. పాపం తల్లి అనారోగ్యం అవ్వచ్చు, తల్లి ఉద్యోగస్తురాలు అవ్వచ్చు, తల్లి లేకపోవచ్చు, ఇలా రకరకాలు ఉంటాయి కదా. ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు చిన్నప్పటి నుంచి వంట వార్పు చేసి చేసి పాపం అలా చేస్తూనే ఉంటారు ఎన్నాళ్ళైనా. అలా పెళ్ళి అయిపోతుంది, పెళ్ళి అత్తవారింటికి వచ్చారు, అక్కడ ఇదే పని. ఆడదానికి ఏముంటుంది? ఒకవేళ చదువుకొని ఉద్యోగం చేసినా, ఎంత ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ఎంత పోలీస్ ఆఫీసర్ అయినా, ఎవరైనా గరిటె తిప్పంది ఏ ఆడదానికి పని అవ్వదు కదా. అంటే అనుకోవచ్చు, ఇంత డబ్బులు సంపాదించక వంట వాళ్ళని పెట్టుకోవచ్చు. కానీ ఎంత వంట వాళ్ళని పెట్టుకున్నా కానండి, మన చేతులతో మనం మన వాళ్ళకి వండి పెట్టినంత ఆనందం ఇంకెక్కడా దొరకదు. కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్కి మనం వండి ఆప్యాయంగా అభిమానంగా పెట్టామనుకోండి, ఎంతో హ్యాపీగా ఎంతో సంతోషంగా ఉంటుంది. వాళ్ళ ఆరోగ్యరీత్యా కూడానండి, మనం వండి మనము మనస్ఫూర్తిగా ప్రేమగా వండుతాం, వంట వాళ్ళు మొక్కుబడిగా వండుతారు. ఇది కూడా నేను ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను. ఎందుకంటే ఇది ముందు ఇది చెప్తాను వినండి. నేను ఒక వంట మనిషిని పెట్టుకున్నాను. మొదట అమ్మాయి నేను మధ్య మధ్యలో పెట్టుకొని మానిపిస్తుంటాను, కొంచెం ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు. మొదట్లో బాగా చేసిందండి. తర్వాత తర్వాత ఏం చేసేది, అసలు వంట సరిగ్గా చేసేది కాదు, నూనెలు పోసేది, ఉప్పులు కారాలు వేసేది, ఎప్పుడు గొణుక్కుంటూ ఉండేది, కూరలు కట్ చేయడం కానీ నీట్నెస్ ఉండేది కాదు. ఇలా రకరకాలు చేసిందండి. ఆ వంటల రుచులు కూడా ఉండేవి కాదు. మొదట్లో చాలా బాగా చేసేది, అలా ఉండేవి కాదు. ఎప్పుడు మాకే అనిపించింది, ఏంటి మనిషి ఇలా చేస్తుంది, ఎందుకు ఇలా మారిపోయిందని. వాళ్ళు 10 ఏళ్లలో చేస్తారండి, వాళ్ళకి ఓపికలు ఉండవు కదా. డబ్బు ఆశకైతే చేసిస్తారు, వాళ్ళకి ఓపికలు ఉండవు, ఏదో మొక్కుబడికి చేస్తారు, ఏదో మనసులో 100 అనుకుంటూ చేస్తారు. అది మనకి ఒంటికి పడదండి, ఒంటికి మంచిది కాదు. అయితే కొంతమంది బాగా చేసేవాళ్ళు కూడా ఉన్నారనుకోండి, లేరన్ను. అభిమానంగా చేసేవాళ్ళు, అయ్యో అమ్మ వాళ్ళు తినాలి, పిల్లలు తినాలోనో అభిమానంగా చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది డబ్బు కోసం చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ సంగతి నేను చెప్తాను. అలా చేసిన వంట ఎలా రుచి ఉండదో, అలాగే మనం కూడా ఆడవాళ్ళం అండి, మనస్ఫూర్తిగా ఆహ్లాదకరంగా ఆనందంగా ఎంతో సంతోషంగా వంట వండితే కనుక ఏ పనైనానండి, వంట ముఖ్యంగా వంట అనేది నలుగురు తింటాం, నలుగురు హెల్త్కి సంబంధించింది. ఎందుకంటే ఫ్యామిలీ అందరూ తింటారు కదా వండిన వంట. అది ఎందుకు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, చిన్నప్పటి నుంచి వండి వండి కొంచెం పెళ్ళయ్యాక కొంచెం మెంబర్స్ మారుతారు, కొత్త వాళ్ళు వస్తారు, దాని వంట నచ్చుతుంది, తింటూ ఉంటారు, బాగుంది బాగుంది అంటుంటారు.
అయిపోతే కొన్నాళ్ళేసరిలాను తనకి విసుగొస్తుందండి. ఏ ఆడదానికైనా చేసి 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 విసిగే కదా. ఎంత విసిగిపోతుందంటే ఎప్పుడు నేనే వండాలా, నాకేనా ఈ బాధ్యత, నాకు అసలు రెస్ట్ ఉండట్లేదు, ఏంటి ఇలా అయిపోతున్నది నాది, నా జీవితం ఏమిటి ఇలా ఉంది, ఇలా అలా తనలో తను తిట్టుకుంటూ తిట్టుకుంటూనే వండుతూ ఉంటుంది. ఎంత విసుగు కదండి. అదే కనుక మనం 15, 16 లేదు పెళ్ళైన నుంచి వంట మొదలెట్టామనుకోండి, ఎంతో ఇంట్రెస్ట్గా వంట చేస్తాం. అబ్బాయి కొత్త కొత్త వంటలు ఇవాళ రేపు యూట్యూబ్లోనే, లేకపోతే ఈ పక్క కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఈ పక్కింటి ఆంటీ ఆ పక్కింటి ఆంటీని అడిగి ఆంటీ కూర ఎలా చేయాలి, లేకపోతే అమ్మకి ఫోన్ చేసి అమ్మాయి కూర ఎలా చేయాలి, అత్తకి ఫోన్ చేసి అత్తయ్య గారు ఈ కూర ఎలా చేయాలో, ఈ పచ్చడి ఎలా చేయాలో అని ఇలా అడిగి చేస్తూ ఉంటాం. అది కొన్నాళ్ళు క్రమేపీ చేస్తామండి, బాగా చేస్తాం, బాగా చాలా చాలా బాగా. మన వంటలంటే మన వండిన వంటలంటే వచ్చిన వాళ్ళు కానీ, చుట్టాలు కానీ, ఇంట్లో వాళ్ళు కానీ, బయట నుంచి వచ్చిన ఫ్రెండ్స్ కానీ, బా ఏమి వండుతుందండి ఆవిడ, ఎంత బాగా వండుతుందండి, ఇలా ఇంకా రకరకాలుగా ఏమిటంటారు, మీరు క్యాటరింగ్ పెట్టండి, మీరు హోటల్ పెట్టండి, బ్రహ్మాండంగా షైన్ అయిపోతారంటారు. ఎంతకాలం అండి, ఎవరు చేస్తారు? కొంత వయసు వస్తే తగ్గిపోతుంది. కాబట్టి ముందు నుంచినండి పని చేయడంలో కూడా ఒబ్బిడితనం ఉండాలి. ఒబ్బిడితనం అంటే పొదుపుగా చేసుకోవాలి. ఒకేసారి కష్టపడి అన్ని పనులు చేసేసి, అంటే ఇంకేం చెప్పాను కదా, ఆడవాళ్ళు ఎలా చేసేస్తామంటే కొత్త వయసులో ఉన్నప్పుడు అది ఇంకా మనంతటి వాళ్ళే మన వీరనారి ఝాన్సీ రాణిలాగా రెచ్చిపోతాం, మామూలుగా రెచ్చిపోం. ఇచ్చేసిద్దామా, అది చేసిద్దామా, వీళ్ళకి ఇది పెట్టిద్దామా, అది పెట్టిద్దామా, ఇది పెట్టిద్దామా, పెట్టేసి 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 అసలు మనం పిల్లలు పెరిగేకో, లేకపోతే మనం అందరూ పిల్లలు పెళ్ళి పెద్ద పెళ్ళిపోయాక మన ఇద్దరం ఉండి సుఖపడదాము, కమ్మగా తిందామంటే ఈవిడ చేతి వంట రుచి కుదరదు, ఏ పని చేయలేదు, ఇల్లు సర్దుకోలేదు, వాకాలు సర్దుకోలేదు, ఏమీ చేయలేదు, పిచ్చి పిచ్చిగా అయిపోతుంది. మనిషి అంటే చేసి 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 లైఫ్లో అలసిపోతుంది. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడానండి వంట చేసిన ఏ పనికైనా, వంటని నేను ఎగ్జాంపుల్ ఆడదాను కాబట్టి చెప్తున్నాను, ఎవ్వరు ఏ పని చేసినా కూడా షేరింగ్ ఫస్ట్, షేర్ చేసుకోండి. ఇంట్లో ఉన్న వాళ్ళతోటే అన్నీ మనమే చేసేయాలని ఎప్పుడు అనుకోకండి. తప్పనిసరి పరిస్థితుల్లో చేసిన వాళ్ళకు కూడా ఎవరో ఒకరిని షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఉంటారు, క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, నాకు కొంచెం హెల్ప్ చేసి పెట్టి వాళ్ళని. అలా లేదంటే పని వాళ్ళు ఉంటారు, డబ్బు ఉన్నదనుకోండి ఇంకా వేరే ఇద్దరు మనుషులను అసిస్టెంట్గా పెట్టుకొని వాళ్ళన్నీ కట్ చేసి ఇస్తే మీరు వండండి. ఇంకోటి, ఈ వంట ఇలాంటిది వండాలంటే నలుగురితో కూడా డిస్కస్ చెయ్యండి. నేను ఒక్కో రకమైన వంట వండుతాను, మీరు నేను ఒకే దొండకాయ కూరని నేను ఉల్లికారం ఒకలా వండుతాను, మీరు ఒకలా వండుతారు, ఇంకొక ఆవిడ ఇంకోలా వండుతారు, 10 మంది 10 రకాలు వండుతారు. ఏ కూర రుచిగా ఉంటుందో మనకు తెలియదు కదా. 10 రకాలు మనం చేసుకోవచ్చు, మనకి ఏది నచ్చితే అది కంటిన్యూ అవుతాం, మిగిలిన 9 డ్రాప్ అయిపోతాం.
కాబట్టి వంట చేసేటప్పుడు ముందు విసుక్కుంటూ విసుక్కుంటూ చేస్తే అది విసుక్కొనే ఉంటుంది. తర్వాత ఏంటి చెప్పాను కదా, చిన్నప్పటి నుంచి చేసి చేసి బోర్ అయిపోతాం కదా, దానికి మనకి మార్పు రావాలి అనుకుంటే మధ్యలో ఎవరినో ఒకళ్ళు పెట్టుకోవడము, లేదు అంటే ఎక్కడోకో దగ్గరికి వెళ్ళి ఉండి తినడము. అంటే కొంచెం మన నోరు మారుతుంది, మన రుచులు మారుతాయి. ఎప్పుడు మనమే వండుకొని మనమే తిని ఎవరన్నా ఇంత పట్టెడు కూర అన్నం పెడతారా అనే స్టేజ్కి మనం రాకుండా, ఎవరన్నా అనుకోకుండా మనమే వెళ్ళిపోవాలండి ఎక్కడికన్నాను. అయితే ఏంటంటే చిన్నప్పటి నుంచి చేసిన పని ఇప్పుడు నేను ఓన్లీ వంట గురించి చెప్తున్నాను, మిగిలిన వాళ్ళు ఎవరు ఏ పని చేస్తే వాళ్ళు దాన్ని మార్చుకుందుకే ట్రై చేయండి. నేనైతే నా సలహా అయితే నేను చేసేది ఏంటంటే కొన్నాళ్ళు మార్పుగానండి ఎక్కడికో దగ్గరికి వెళ్ళి ఉండడం. అంటే చుట్టాల ఇళ్ళకి మళ్ళీ వాళ్ళకి బడ్డీనవ్వకూడదు కదండి. ఇప్పుడు మా అన్నదమ్ముల ఇంటికో అక్క చెల్లెళ్ళ ఇంటికో వెళ్ళామనుకోండి, వాళ్ళు కూడా మన వయసు వాళ్ళే, వాళ్ళు కూడా మనలా విసిగిపోయిన వాళ్ళే కదా, పనులు చేసుకొని వాళ్ళకి మార్పు కావాలనుకుంటారు. మనం వెళ్ళి వాళ్ళకి బడ్డీనవ్వడం కన్నా ఇవాళ రేపు చాలానండి ఇప్పుడు పుట్టపర్తిలోని, లేకపోతే కాశీలోని, తిరుపతిలోని అలా రకరకాలుగా ఉన్నాయి. లేకపోతే అంటే ఏం లేదండి, మన హాయిగా మన ఈ హైదరాబాద్లోనే సాకేత్ ప్రణామం ఉందా, నేను వెళ్ళి చూశాను, ఎంత హ్యాపీగా ఉందండి. ఓ ఇల్లు రెంట్కి తీసుకుని, ఫర్నిష్డ్ ఇల్లు రెంట్ తీసుకుని ఓ నెల 2 నెలల్లో ఉండి హాయిగా అక్కడ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకుంటూ అక్కడ ఎంజాయ్ చేస్తూ అక్కడ వాళ్ళ ఫుడ్ టైం టు టైం అన్ని ఫుడ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అన్నీ పెట్టేస్తారు, మొత్తం అన్నీ పెడతారు. ఆ టైం టు టైం తిని రిలాక్స్ అయ్యి మనం అప్పుడు మన మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. అలా మనం ఇంత ఉన్నాం అనుకోండి ఎంతో హ్యాపీగా ఉంటుంది. అలా మనం ఎన్నాళ్ళు ఉండగలమండి? ఎందుకంటే మనం పని చేసి అలవాటు అయిపోయిన వాళ్ళు కదా. పని చేసి చేసి మన వంట మనమే వండుకోవాలి, మనం ఇంట్లో మన ఇల్లు మనమే డస్టింగ్ చేసుకోవాలి, ఇలా అలవాటు అయిపోయిన వాళ్ళం ఎక్కడికైనా ఎక్కువ రోజులు ఉండలేము. కానీ ఒక నెల 2 నెలలు చాలా హ్యాపీగా ఉండగలుగుతాము. ఉంటే కూడా మన బాడీకి మంచిది, మన హెల్త్కి మంచిది. అలాగే ఎవరూరులో ఏదుందో ఇలా వెతుక్కొని, అంటే ఓన్లీ ఇది పెద్దవాళ్ళకి మాత్రమేనండి, 50, 60, 60 ప్లస్ వాళ్ళకేనండి ఇవన్నీ. నేను 50 వాళ్ళు ఇంకా చేసుకోగలుగుతారు, 60, 70 వాళ్ళకే మాత్రమే ఇది. అయితే వెళ్ళి ఉంటే ఎంతో హ్యాపీగా ఉంటారు. మళ్ళీ ఇంటికి వచ్చేసరిలా ఫ్రెష్ ఫీల్నెస్ వస్తుంది. మన ఇల్లు అబ్బా ఎంత బాగుంది, మన ఇల్లు అంత గబగబా క్లీన్ చేసేద్దామా, ఇచ్చేద్దామా, అచ్చేద్దామా అని మన పని మనం చేసేసుకుంటూ హ్యాపీగా ఉంటాండి. మధ్య మధ్యలో ఇలా రిలాక్స్ అవ్వాలి. అదే మగవాళ్ళకు కూడా ఎంత రిలాక్సేషన్ అండి. ఇప్పుడు మనమే కాదండి, వాళ్ళు కూడా మన ఇంట్లో ప్రతి సరుకు వాళ్ళే తేవాలి. అంటే ఆన్లైన్లో బుక్ చేసేవాళ్ళు చేసుకుంటారు, లేకపోతే మనం సరుకులు బుక్ చేసుకొని లేకపోతే వాళ్ళు వెళ్ళి తెస్తూ ఉంటారు. చాలామంది మగవాళ్ళు ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఏంటంటే అది కూడా నిజమే వాళ్ళు చెప్పింది కూడా, బయటికి వెళ్ళడం అంటూ ఉండదు. ఇంక ఇంట్లోంచి కదలకుండా అన్ని గుమ్మంలోకి కాళ్ళ దగ్గరికి వచ్చేసరికల్లా మరీ బద్ధకంగా అయిపోతారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనానండి, ఇది ఇద్దరికీ వర్తిస్తుంది. అందుకని ఓ సంచి పట్టుకొని మనమే వెళ్ళిపోయి ఓ కూర నారో పప్పులు ఉప్పులు ఏవి కావాలో అన్నీ ఒక రోజు తెచ్చుకోకూడదు. రోజుకి మనకి అర్జెంట్ అయినవి ఆ రోజుకి, ఈ రోజు రేపు అర్జెంట్ ఇవాళ తెచ్చుకోవాలి, రేపు ఏ అర్జెంట్ అవి తెచ్చుకోవాలి, కూరలు కూడా అవి తెచ్చుకోవాలి. తెచ్చుకుంటేనండి రెండు బెనిఫిట్స్ ఏంటి తెలిసిన, రోజు పని చేసామా చేసామా ఒకటే పని, ఇన్ని కూరలు మోసుకొచ్చాం ఇన్ని పప్పులు మోసుకొచ్చాం అని విసుగుండదు. రెండోది ఏంటంటే బయటికి వెళ్ళిన వల్ల ఏంటంటే ఇంట్లో ఉండి వంట మనమే వండుతాం, మనమే కనిపిస్తాం కూడా మన బోర్ అవుతుంది. అదే మనమే బయటకి సరుకులకి వెళ్ళామనుకోండి, షాప్కి వెళ్ళి సరే 10 మంది కనిపిస్తారు, వాళ్ళతో మాట్లాడుతుంటాం, మన మైండ్ ఫ్రెష్ అయిపోతుంది, ఇంటికి వచ్చి హాయిగా వండుకోవాలనిపిస్తుంది. ఆ మార్పు కూడా పర్వాలేదు. మగవాళ్ళకు కూడా అంతేనండి, వెళ్ళి వాళ్ళు ఏవో సరుకులు తెస్తూ ఉంటారు, పాపం వాళ్ళ లైఫ్లో బోర్ అయిపోతారు కదా. ఉద్యోగం చేసిన నాళ్ళు చేస్తారు, ఆడవాళ్ళైనా చేస్తున్నారు అనుకోండి, ఉద్యోగం చేసిన నాళ్ళు చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇంట్లో ఈ పని వాళ్ళకి ఎప్పటికీ తప్పదు. పెళ్ళైంది నుంచి ఈ రోజు దాకా చేస్తూనే ఉంటారు, వాళ్ళు అలసిపోయి ఉంటారు కదా. అక్కడికి వెళ్ళి ఉన్నారనుకోండి వాళ్ళకి రిలాక్సేషన్, వాళ్ళ ఏజ్ వాళ్ళతో మగవాళ్ళు మగవాళ్ళతోటి, ఆడవాళ్ళు ఆడవాళ్ళతోటి, అలాంటి కమ్యూనిటీలు చాలా ఉన్నాయండి ఇవాళ రేపు ఎక్కడ చూసినాను. అక్కడ వెళ్ళి కొన్నాళ్ళు, ఓ నెల మ్యాక్సిమం తప్పితే 2 months అంతకన్నా ఉండకూడదు. ఓ పెట్టిన బట్టలు సర్దుకొని ఏ అమెరికాకో ఏ లండన్కో వెళ్ళిపోతున్నాం అనుకొని మొత్తం ఇల్లు లాక్ చేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి అక్కడ రిలాక్స్ అవుతే మనకి మళ్ళీ బూస్టింగ్ అనమాట, మన ఎనర్జీ వస్తుంది, ఆనందం వస్తుంది, మళ్ళీ మన ఇంటికి వచ్చి మనం ఫుల్గా పని చేసుకోగలుగుతాం. ఇంకోటి డ్రైవింగ్ అండి. చాలామంది కొంచెం అమ్మాయిలు అబ్బాయిలు ఇప్పుడు వాళ్ళు డ్రైవింగ్ ఏంటంటే చిన్నప్పటి నుంచి డ్రైవింగ్ చేసిస్తున్నారు. కొంత ఏంటి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చింది, అర్హురాలు, డ్రైవింగ్ లైసెన్స్ అర్హులు వీళ్ళంటే చేసిస్తున్నారు. కార్లు నడిపి నడిపి ఉండి చిన్నప్పుడు 18-20 ఏళ్ళ నుంచి మొదలెట్టిన వాళ్ళు 40-50 ఏళ్ళు, అబ్బా ఎంతకని నడుపుతాం ఈ కార్లు డ్రైవింగు, ఎంతకని చేస్తాం ఈ స్కూటర్ డ్రైవింగు, మనకి సుఖం లేదా, ఎవరినో ఎక్కడికో దగ్గర తీసుకెళ్తారు. వాళ్ళకి ఏంటంటే ఎవరో ఒకళ్ళు వాళ్ళకి అన్నీ వచ్చును కదని చెప్పి నాలాంటిదే కొంచెం నన్ను అక్కడ దింపవా ఇక్కడ తీసుకెళ్ళవా అని అడుగుతూ ఉంటాం. పాపం వాళ్ళు కాదనలేరు, పెద్దవాళ్ళు అడిగారు అని మొహమాటము కాదనలేరు, తీసుకెళ్తారు. కానీ వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారంటే అబ్బా చిన్నప్పటి నుంచి డ్రైవింగ్ చేసి చేసి బోర్ అయిపోతున్నాము, ఇంకా లాభం లేదు దీన్ని వదిలేయాలి. వాళ్ళకేంటి మార్పు అని అడగచ్చు మీరు. డ్రైవర్లు పెట్టుకోండి, స్తోమత ఉన్న వాళ్ళు డ్రైవర్లు పెట్టుకోండి, లేదు స్తోమత లేదు అన్నిటికీ కూడాను మీరే డ్రైవ్ చేయక్కర్లేదు. ఇవాళ రేపు ఊబర్లు వచ్చే, ఓలాలు వచ్చే, అన్నీ వచ్చాయి కదా, ఊబర్లు ఆటోలు ఏవో ఉంటాయి కదా. వాటి ఇప్పుడు మీ కారు డ్రైవర్ని పెట్టుకుంటే స్తోమత ఎక్కువ, కానీ ఇప్పుడు మీ కారులో పెట్రోల్ ఖర్చు ఎంత అవుతుందో అంత ఊబర్కో ఆటోకో ఇచ్చుకొని వెళ్ళొచ్చు. చాలామంది అందరూ కక్కుర్తి పడిపోతారు, డ్రైవింగ్ మనకు వచ్చిన కారు మన చేతిలో ఉంది, మనం ఎందుకు ఇంకోటికి అని తిట్టుకొని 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 డ్రైవింగ్ చేస్తారండి. ఎందుకు తిట్టుకొని తిట్టుకొని మిమ్మల్ని మీరు తిట్టుకోవడం, పక్క వాళ్ళు తీసుకెళ్ళమన్న వాళ్ళని తిట్టుకోవడం, ఇవన్నీ ఎందుకంటే అంటే బయట వాళ్ళకి ఎలాగో మొహమాటం లేకుండా నో చెప్పండి నేర్చుకోండి ఫస్ట్.
ఫస్ట్ నో చెప్పడం నేర్చుకుంటే మీరు మీ జీవితంలో పైకి ఎదగలుగుతారు. ఎవరివైనానండి, మీరే కాదు మేమే కాదు, ఎవరివైనానండి. కాబట్టి ఆ పెట్రోల్ ఖర్చుతోటి మధ్య మధ్యలో ఒక్కోసారి ఇలాగ ఆటోల్లోనో క్యాబుల్లోనో, ఇవాళ రేపు మెట్రోలు వచ్చాయి, బస్సులు వచ్చాయి, మీకు ఎలా వీలైతే, మీకు ఎంత చేతనైతే అంత దాంట్లో వెళ్ళండి. అప్పుడు మీ బాడీకి రెస్ట్ దొరుకుతుంది, ఆ డ్రైవింగ్ అనేది మీకు తప్పుతుంది. అంతేగాని ఊరికినే మీరు కష్టపడి చేసి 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 అనవసరంగాను తిట్టుకొని, అసలు ఇంకా పెద్ద ఇప్పుడు 30-40 ఏళ్ళ వాళ్ళు ఇలా తిట్టుకుంటూ ఉంటారు, 20 ఏళ్ళ నుంచో 30 లేదా 40-50 వాళ్ళు, ఇంకా మీ వయసు అంతా ముందు ఉంటుంది, ఇంకా చాలా డ్రైవ్ చేయవలసి వస్తుంది. అప్పుడు పూర్తిగా చేతకాని వాళ్ళు అవుతారు. కాబట్టి ఇది కూడా కొంచెం కొంచెం శక్తి దాచుకుంటూ అన్నిటి మీద దేని మీద ఎవ్వరికీ విరక్తి రాకుండా, విసుగు రాకుండా, దానికి ఆల్టర్నేట్గా ఏ పని చేస్తే మనకి ఇవి దీనివల్ల మన దీని నుంచి కొన్నాళ్ళు రెస్ట్ దొరుకుతుంది అని ఆలోచించి చేసుకోవాలండి. ఇదండి ఇవాళ నా టాపిక్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.